అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశ రాజకీయ చిత్రాల్లో ఈ మధ్యకాలంలో నాకు కనిపించిన గొప్ప గొప్ప చిత్రాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా మహాత్మా గాంధీ గారి ముని మనవరాలు అనుకుంటా, ఆమె పేరు సుమిత్రా గాంధీ కులకర్ణి. నిజమైన గాంధీ ఆవిడ. అంటే చాలామంది ఆ పేర్లు పెట్టుకుని బాగా చలామణి అవుతూ మన గొర్రెలు కొండ గొర్రెల్ని ఇన్స్పైర్ చేస్తూ ఓట్లు సంపాదిస్తూ బ్రతుకుతున్న వాళ్ళు కాకుండా నిజమైన గాంధీ గారి వారసురాలు ఆమె. ఈ సంవత్సరం ఆమెకి 95 ఏళ్ళు వస్తాయి. ఆమె తన అనుభవాలు, అంటే ఇప్పటి వరకు తను చూసిన పరిస్థితుల గురించి మాట్లాడడం జరిగింది. ఆమె ఏం చెప్పారంటే, ఆమెకి 19 ఏళ్ళు వచ్చే వరకు ఆమె గాంధీ గారితో కలిసి ఉన్నారు. ఆ తర్వాత గాంధీ గారి మరణం అవన్నీ జరిగాయి. అయితే ఆమె ఏం చెప్పారంటే, ఎమర్జెన్సీ టైం నుండి తను నరేంద్ర మోడీని చూస్తున్నారు. ఎందుకంటే గుజరాత్లో మరి అందరూ గుజరాత్ నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి ఎమర్జెన్సీ టైంలో మన ఇందిరమ్మ పెట్టిన ఎమర్జెన్సీ ఆవిడ పదవి పోతుందని ఆ ఎమర్జెన్సీ టైం నుండి నరేంద్ర మోడీని సుమిత్రా గాంధీ గారు చూస్తున్నారు. ఆమె చెప్పింది ఏంటంటే, ఎమర్జెన్సీ టైంలో నరేంద్ర మోడీ ఎలా కష్టపడ్డారు, ప్రజలకు సహాయం చేయడానికి ఏ రకంగా ఆయన కృషి చేశారు ఆ టైంలో. అలాగే అప్పటి నుంచి ఇప్పటి వరకు, అప్పుడు ఆయన ఆర్ఎస్ఎస్లో ఒక యంగ్ కార్యకర్త అయినా ఆయన ఏ రేంజ్లో కష్టపడ్డారు, అలాగే గాంధీ గారు భారతదేశం ఎలా అభివృద్ధి చెందాలనుకుంటున్నారు అని సుమిత్రా గాంధీ గారితో షేర్ చేసుకున్న విషయాలు ఇవన్నీ. ఆమె ఇప్పుడు ఏం చెప్తారంటే, గాంధీ గారి అభిప్రాయాలకు తగ్గట్టు ఈరోజు భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళింది నరేంద్ర మోడీ గారు. నిజమైన గాంధేయవాది, గాంధీ ఆదర్శాలకు తగ్గట్టుగా భారతదేశాన్ని నిలబెట్టిన వ్యక్తి నరేంద్ర మోడీ అని 95 ఏళ్ళ ఆమె చాలా ఖచ్చితంగా చెప్తారు. ఇది నిజంగా అంటే ఒక 95 ఏళ్ళ మహిళకి రాజకీయాల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అర్జెంటుగా ఒకరిని పొగడాల్సిన అవసరం కూడా లేదు. ఆమెకు తెలుసు నిజంగా భారతదేశానికి మంచి జరిగిందా లేదా అనేది ఆ వయసులో ఖచ్చితంగా తెలుస్తుంది. ఇది చాలామందికి తెలియట్లేదు. ఇది ఇప్పటికీ ఏంటంటే సరే ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా వేరే వాళ్ళకి ఓట్లు వేసేద్దాం అన్న టైప్లో ప్రజలు ఆలోచించి ఇప్పుడు హర్యానాలో, జమ్మూ అండ్ కాశ్మీర్లో తీర్పులు ఇస్తున్నారు. కానీ ఇదంతా ఎప్పుడైనా ఆమె చెప్పే ఒక పాయింట్ గురించి మనం ఆలోచిస్తే, ఒక రాక్షసుడు వస్తేనే ఆ తర్వాత అభివృద్ధి అనేది వస్తుందంట. అలాగే మీరు ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో చూశారు కాబట్టి ఎలా అభివృద్ధి వైపు పరుగులు పెడుతున్నారో దేశం కూడా అంతే. పొరపాటున 2029లో రాహుల్ గాంధీ గారికి వచ్చిన ఛాన్స్, ఆ తర్వాత నుంచి దేశం ఖచ్చితంగా పరిగెడుతుంది. ఎందుకంటే నిజం తెలిసిపోద్ది కాబట్టి మళ్ళీ జన్మలో ఎవరు ఓట్లేరు. అది ఆమె ఇండైరెక్ట్గా చెప్పాలనుకుంటున్న విషయం. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే, హిమాచల్ ప్రదేశ్లో డెట్ విపరీతంగా అయిపోయింది. అంటే మొట్టమొదటి రాష్ట్రం భారతదేశంలో అఫీషియల్గా దివాలా తీసిన రాష్ట్రం, బ్యాంక్రప్టెడ్. అయితే కటాకట్ కటాకట్ అని చెప్పి రాహుల్ గాంధీ గారు సమస్యల్ని కటాకట్ కటాకట్ పరిష్కరిస్తుంటారు అని ఆయన అనుకుంటారు, ఆయన నమ్మిన గొర్రెలు అనుకుంటారు. సో హిమాచల్ ప్రదేశ్ని కూడా ఆయన కటాకట్ ఐడియాతో ఒకటి వచ్చారు. అది వాళ్ళు ఇంకా ప్రపోజల్ స్థాయిలో ఉన్నది ఏంటంటే, హిమాచల్ ప్రదేశ్ కొండ ప్రాంతం కాబట్టి వాటరు ఇవన్నీ ఎలా జనాలు జాగ్రత్తగా వాడాలి అని ప్రజలకు నేర్పించడానికి ఇంట్లో ఉన్న టాయిలెట్లు బట్టి, ఆ టాయిలెట్లు మీరు యూజ్ చేసిన దాన్ని బట్టి మీకు ట్యాక్స్ వేస్తారు. మీ ఇంట్లో ఒకటి కన్నా ఎక్కువ టాయిలెట్లు ఉంటే ట్యాక్స్, ఒక టాయిలెట్ ఉన్న ట్యాక్స్, ఇలా రకరకాలుగా టాయిలెట్ ట్యాక్స్ అన్నది ప్రపంచంలో ఎక్కడ ఎప్పుడు ఎవరు విని ఉండరు. కానీ కటాకట్ రాహుల్ గాంధీ గారు ఆయన సారథ్యంలో హిమాచల్ ప్రదేశ్ని ఎలాగైనా ట్యాక్స్ ప్రాబ్లం అంటే డెట్ ప్రాబ్లం నుంచి బయటపడేయడానికి ఆయన కనిపెట్టిన కొత్త ట్యాక్స్ విధానం ఇది. నచ్చిన గొర్రెలు, కొండ గొర్రెలు ఖచ్చితంగా ఆయనకి ఓట్లు వేయాలనుకోవచ్చు. కానీ మనలాంటి మనుషుల సంగతి ఏంటో ఆ దేవుడికి మనకి మాత్రమే తెలియాలి. ఇది తర్వాత విషయం. ఇక మూడోది ఏంటంటే, రాహుల్ గాంధీ గారు ఎప్పుడైనా విదేశాలకు వెళ్ళగానే india మీద విపరీతమైన అక్కసు, ఇండియాలో రాజ్యాంగం సరిగా లేదు, india సరిగ్గా లేదు అని చెప్పి ఇండియాని భ్రష్టు పట్టిస్తూ ఉంటారు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ఓవైసీ గారు కూడా వేరే ఎక్కడికి వెళ్ళినా నా దేశం బెస్ట్ అని చెప్తారు india గురించి. ఈయన మాత్రం ఎక్కడికి వెళ్ళినా భారతదేశాన్ని కంప్లీట్గా డీఫేమ్ చేసి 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 ఆనందిస్తూ ఉంటాడు. మరి అది ఏం ఆనందమో ఆ గొర్రెలకి కొండ గొర్రెలు తెలియాలి, కానీ మొత్తం మీద ఇది ఆయన గొప్పతనం. సో 2023లో మనోడు లండన్ వెళ్ళి ఆడ ఖచ్చితంగా ఉన్న పరిస్థితులు బట్టి ఎవరినో ఒకరిని తగ్గించి చేయాలి కాబట్టి వీర్ సావర్కర్ గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోడికి మన హిస్టరీ గురించి ఏమీ తెలియదు, మన హిస్టరీ గురించి ఫైట్ చేసిన వాళ్ళ గురించి ఏమీ తెలియదు. నోటికి ఏదొస్తే అది ఆ టైంకి మాట్లాడి, ఫర్ ఎగ్జాంపుల్ ఆయన అలయన్స్ పేరు కూడా ఆయనకు తెలియదు, ఇది అందరికీ తెలిసిన విషయం. సావర్కర్ గారి గురించి ఏదో మాట్లాడాడు. సావర్కర్ గారి ముని మనముడు పూణేలో కేసు పెట్టారు. ఆ కేసు ప్రాథమిక విచారణలో తేలింది ఏంటంటే, పిచ్చి పిచ్చిగా వాగాడు మనోడు. అక్టోబర్ 23న పూణేలో కోర్టుకు రమ్మన్నారు. ఇలాంటివి ఆల్రెడీ 6-7 జనాలను ఉద్దేశించి తప్పుగా మాట్లాడిన కేసులు ఉన్నాయి మనోడి మీద. గతంలో కూడా నాకు తెలిసి ఒక కేసులో శిక్ష కూడా పడితే తర్వాత పై కోర్టులు కాడికి వెళ్ళి ఇది చేసుకున్నారన్నమాట బేసిక్గా. అలా మనోడికి ఏది వస్తే అది వాగుతాడు, సబ్జెక్ట్ ఉండదు, ఏం ఉండదు. అసలు వీళ్ళంతా ఎక్కడి నుంచి వస్తారు స్వామి, నాకు అసలు అర్థం కాదు. ఈ రాహుల్ గాంధీ, వైఎస్ జగన్ వాళ్ళకి బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు. అసలు రాజకీయం సంగతి కాదు కదా, మన హిస్టరీ గురించి కానీ ఒక సబ్జెక్ట్ గురించి కానీ తెలియదు వీళ్ళకి. ఓట్లేసే ఈ జనాభా అందరూ ఏదో ఒక సునామీలో ఎందుకు కొట్టుకుపోరు అని నాకు ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇది తర్వాత విషయం. ఇక చివరిగా నాకు ఒక విషయం చెప్పాలనుకుంటుంది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వాలు 50% కన్నా ఎక్కువ బీసీలకి వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వకూడదని కేంద్ర ప్రభుత్వంలో ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఎత్తిమని శరద్ పవార్ మహారాష్ట్రలో గొడవ చేస్తున్నాడు. ఎందుకంటే ఎలక్షన్ ఉంది కాబట్టి, రేపో మాపో ఓట్లు కావాలి కాబట్టి బీజేపీని ఇబ్బంది పెట్టడానికి దాన్ని ఎత్తేయాలి. నాకేమనిపిస్తుంది అంటే, ఇప్పుడు కొంతమందికి పక్షవాతం గట్రా వచ్చినప్పుడు దేవుడు తీసుకెళ్ళిపోవచ్చు కదా. పాపం ఆ మనిషి ఉండి కూడా ఆ మూతి ముక్కు వంకరతో ఎంతో కష్టపడి బ్రతుకుతూ ఉంటాడు. దేవుడు ఎప్పుడు అర్థం చేసుకుంటాడో, ఏ మనిషిని ఎప్పుడు తీసుకెళ్ళాలి ఎప్పుడు ఉంచాలి అన్నది ఆ దేవుడికే వదిలేయాలి. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.